అంత్యకాలపు పిలుపు, చివరి గడియ మేలుకొలుపుగా All India True Christian Council వారి ఆధ్వర్యంలో Bible Open Universes India International వారి అనుబంధ కళాశాల the College of Bible Technology, Christ Church Duvva వారు నిర్వహించు
నరసమాజాన్ని సంస్కరించే విశ్వరాజ్యాంగం, నరసమాజాన్ని సంస్కరించే విశ్వరాజ్యాంగం అను సర్వజనుల విజ్ఞాన మహాసభలు. తేదీలు 2025 మే 6, 7, 8 అనగా మంగళ, బుధ, గురు వారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి.
స్థలం జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురుగా, నేషనల్ హైవే పక్కన, దువ్వ. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు.
ఒక సహోదరుడు ఇబ్బందులు ఉంటే ఆయనకి అన్నం పెట్టడం మతమా? ఒక సహోదరుడు దప్పికతో ఉంటే వాడికి మంచినీళ్ళు ఇవ్వడం మతమా? ఒక సహోదరుడు బట్టలు లేకుండా ఉంటే బట్టలు ఇవ్వడం మతమా? నువ్వంటున్నావు మార్చడం మతం అని. మతం మార్చడం కాదు రాది, మనసు మార్చడం. పిచ్చి పట్టింది సమాజానికి. మంచిని నేర్పిస్తే మతం అంటున్నావు, పిచ్చిని చూసి జ్ఞానం అంటున్నావు. ఏమనాలి నిన్ను? బైబిల్ అంటే మతాన్ని రుద్దేది కాదు, సన్మార్గాన్ని మనిషికి బోధించేది the Bible.
ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని, క్రీస్తు సామ్రాజ్య రథసారథి, జయశాలి శ్రీ pdsundararao గారి తనయుడు,
BOUI joint director, క్రీస్తు తరపున న్యాయవాది, young and dynamic speaker doctor and professor Lazarus Prasanna Babu Garu
మరియు వాక్యోపదేశకులు.
ఈ 66 పుస్తకాల్లో సకల శాస్త్రాలకు సంబంధించిన విషయాలు ఉన్నాయి, చరిత్రకు సంబంధించిన విషయాలు ఉన్నాయి, మనిషి బ్రతుకు సంబంధించిన విషయాలు ఉన్నాయి. అందులో ఇది తప్పండి అని ఒక్కటి ఒక్కటి ఈ ప్రపంచంలో ఎవడు చూపించలేకపోయాడు.
Brother E Santosh Kumar Garu, deputy director of BOUI. మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు the College of Bible Technology, Christ Church విద్యార్థిని విద్యార్థులు, దువ్వా.
వివరములకు సెల్ నెంబర్ 9000660181. అందరూ ఆహ్వానితులే.